Pakistan cricket Shoaib మాలిక్తో విడిపోయిన తర్వాత మొదటిసారిగా రెండు ఎమోషనల్ పోస్ట్ చేసింది భారత టెన్నిస్ స్టార్ sania mirza Shoaib. తన మూడో ప్రియురాలు నటి సానా జావేద్ను పెళ్లి చేసుకుంటున్నట్టు షాక్ ఇచ్చాడు. ఆ తర్వాత సానియా కుటుంబం కూడా విడాకులను కన్ఫర్మ్ చేసింది. ఈ సంఘటన తర్వాత సానియా మొట్టమొదటిసారిగా రెండు పోస్టులు సోషల్ మీడియాలో పంచుకుంది. తనను తాను సమీక్షించుకుంటున్నానంటూ అర్థం వచ్చేలా ఒక పోస్ట్, మన దేశానికి ప్రాతినిధ్యం వహించడాన్ని గర్వంగా భావిస్తున్నానని మరో పోస్ట్ చేసింది. అయితే పాకిస్తాన్ వ్యక్తిని పెళ్లి చేసుకుని తప్పు చేశావు అంటున్నారు నెటిజన్స్. బంగ్లాదేశ్ రచయిత్రి తస్లిమా నస్రీన్ కూడా ఈ విడాకులపై స్పందించారు. షోయాబ్ను తిట్టిపోశారు. భారత టెన్నిస్ స్టార్ sania mirza పాకిస్తాన్కి చెందిన క్రికెటర్ షోయాబ్ మాలిక్ విడిపోయారు. ఏప్రిల్ రెండు వేల పదిలో షోయాబ్ మాలిక్ను పెళ్లి చేసుకుంది సానియా. కొన్నేళ్లు దుబాయ్లో ఉన్న వీళ్ళకి రెండు వేల పద్దెనిమిదిలో ఇజాన్ పుట్టాడు. పదేళ్ల పాటు బంధం బాగానే సాగింది. కొన్నేళ్ల క్రితం వీళ్ళ మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. సానియా ఇండియాలో, షోయాబ్ పాకిస్తాన్లో విడివిడిగా ఉంటున్నారు. దాంతో వీళ్ళిద్దరు విడాకులు తీసుకున్నారని గత కొంతకాలంగా రూమర్స్ వస్తున్నాయి. ఆ తర్వాత తాను పాకిస్తాన్ నటి సానా జావేద్ను పెళ్లి చేసుకుంటున్నట్టు షోయాబ్ పోస్టులు పెట్టడంతో వీళ్ళ వ్యవహారం బయటకు వచ్చింది. ఇక కుటుంబ సభ్యులు కూడా కన్ఫర్మ్ చేశారు. ఆమె వ్యక్తిగత జీవితానికి భంగం కలిగించవద్దని అభిమానులకు విజ్ఞప్తి చేశారు. షోయాబ్తో విడాకుల తర్వాత సానియా వెంటనే స్పందించలేదు. కానీ రిపబ్లిక్ డే రోజున సోషల్ మీడియాలో రెండు పోస్టులు పెట్టింది. రిపబ్లిక్ డే సందర్భంగా జాతీయ జెండాతో ఉన్న పాత ఫోటో షేర్ చేసింది. మన దేశానికి ప్రాతినిధ్యం వహించడం ఎల్లప్పుడూ గౌరవంగా భావిస్తా, హ్యాపీ రిపబ్లిక్ డే అంటూ విషెస్ చెప్పింది. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్లో మరో పోస్ట్ చేసింది సానియా. తనను తాను అద్దంలో చూసుకుంటున్న ఫోటోను షేర్ చేస్తూ తనను తాను సమీక్షించుకుంటున్నట్టు అర్థం వచ్చేలా రిఫ్లెక్ట్ అని మెసేజ్ పోస్ట్ చేసింది. ఈ రెండు పోస్టుల్లోనూ తన విడాకుల గురించి ప్రస్తావన లేదు. అయినప్పటికీ తాను కొత్త జీవితం ప్రారంభిస్తానన్న అర్థంలోనే ఉన్నాయి. ఈ పోస్టులపై నెటిజన్స్ భారీగా స్పందిస్తున్నారు. తప్పు చేసావు సానియా, పాకిస్తాన్ని పెళ్లాడకుండా ఉండాల్సిందని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ధైర్యంగా ఉండు సానియా, నీ వెనక భారతీయులు ఎల్లప్పుడూ ఉంటారని ఇంకొందరు ధైర్యం చెప్తున్నారు. ఆమెను ట్రోల్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. షోయాబ్ మాలిక్పై ఇండియాతో పాటు పాకిస్తాన్లో నెటిజన్స్ మండిపడుతున్నారు. ప్రముఖ బంగ్లాదేశ్ రచయిత తస్లిమా నస్రీన్ కూడా ఈ విడాకులపై స్పందించారు. షోయాబ్ ఇంకా చాలా పెళ్లిళ్ళు చేసుకుంటారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సానియా షోయాబ్ ఎంతో సంతోషంగా ఉన్నారనుకున్నాం, అది తప్పని తేలింది. అసలు అంత తెలివైన సానియా షోయాబ్ లాంటి బ్యాడ్ బాయ్ని ఎలా పెళ్లి చేసుకుందని ప్రశ్నించారు నస్రీన్. షోయాబ్ తొందరలోనే సానా జావేద్కు కూడా విడాకులు ఇస్తాడు. అలా ఒకరిని కాదని మరొకరిని పదకొండు పెళ్లిళ్ళు చేసుకుంటాడని తస్లిమా నస్రీన్ మండిపడ్డారు.